ఓం సాయిరామ్. హాయ్ ఫ్రెండ్స్, అందరూ ఎలా ఉన్నారు? నేను బాగున్నాను, మీరందరూ కూడా బాగుండాలని అండ్ అందరికీ కూడా బాబా బ్లెస్సింగ్స్ ఎప్పుడూ ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఈరోజు వీడియో వచ్చేసి మీ మనసులో ఉన్న వ్యక్తి ఎవరైతే ఉన్నారో, మీ ఫ్రెండ్ కానివ్వండి, ఫ్యామిలీ మెంబర్స్ కానివ్వండి, రిలేటివ్స్ కానివ్వండి, ఎక్స్ కానివ్వండి, ఎవరైనా కూడా, వైఫ్ ఆర్ హస్బెండ్ ఎవరైనా అనుకోవచ్చు. మీ మనసులో ఉన్న వ్యక్తి ఇక నుండైనా మీతో నిజాయితీగా ఉండాలని అయితే అనుకుంటున్నారు ఈ relationship లో. సో దీనికి సంబంధించిన రీడింగ్ అనేది మనం తీద్దాము. సో నా వీడియోలోకి వెళ్ళే ముందు నా వీడియో కనుక నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకున్న వాళ్ళు సబ్స్క్రైబ్ చేసుకోండి, అలాగే బెల్ ఐకాన్ని కూడా క్లిక్ చేయండి. అప్పుడే నేను చేసే న్యూ వీడియోస్ ఒక నోటిఫికేషన్ అనేది వస్తుంది. అలాగే ఎవరికైనా పర్సనల్ రీడింగ్స్ కావాలంటే కనుక స్క్రీన్ మీద ఉన్న వాట్సాప్ నెంబర్కి వాట్సాప్ మెసేజ్ అనేది చేయండి, కాల్స్ మాత్రం చేయకండి. అండ్ రీడింగ్ అనేది ఛార్జబుల్, ఇంట్రెస్ట్ అండ్ నమ్మకం ఉన్న వాళ్ళు మాత్రమే కాంటాక్ట్ అనేది అవ్వండి. అలాగే ఎవరికైనా యంత్రాస్ అండ్ అరోమా ఆయిల్స్ గురించి తెలుసుకోవాలంటే కనుక డిస్క్రిప్షన్లో డీటెయిల్స్ ఉన్నాయి, ఒకసారి చెక్ చేయండి. సో రీడింగ్లోకి వెళ్ళిపోదాము. సో షఫ్లింగ్ చేసే టైంలో ఒకసారి డీప్ బ్రీత్ అనేది తీసుకోండి. మీ నేము అండ్ మీ పార్ట్నర్ నేము తలుచుకొని, ఇంటి పేర్లు ఉంటే ఇంటి పేర్లతో సహా, అలాగే డేట్ ఆఫ్ బర్త్ ఉంటే డేట్ ఆఫ్ బర్త్తో సహా తలుచుకోండి. అప్పుడే ఎనర్జీస్ అనేవి యాక్యురేట్గా కనెక్ట్ అవుతాయి. అండ్ ఇది ఒక జనరల్ రీడింగ్, ఎవరి పర్సనల్ రీడింగ్ నేను ఇక్కడ తీయట్లేదు. ఎవరి ఎనర్జీస్ అయితే కనెక్ట్ అవుతాయో ఈ రీడింగ్లో సిక్స్టీ టు సెవెంటీ పర్సెంటేజ్లో మీ ఎనర్జీస్ కనెక్ట్ అయితే, మీ లైఫ్లో జరిగినట్టు ఉంటే కనుక మీ ఎనర్జీస్ అనేవి కనెక్ట్ అయినట్టు. సో దాన్ని దృష్టిలో పెట్టుకోండి. సో చూద్దాము, మీ పార్ట్నరు ఇక నుండైనా మీతో నిజాయితీగా ఉండాలి అని అనుకుంటున్నారు. అలా ఎందుకు అనుకుంటున్నారు చూద్దాం. Two of pentacles, two of pentacles అంటే మీ పార్ట్నర్ ప్రెజెంట్ అంటే మేబీ మీ పార్ట్నరు మీ లైఫ్లో ఉన్నప్పటి నుంచి తన లైఫ్లో ఎప్పుడూ కూడా తనకి కోపాన్ని కానివ్వండి, ఎమోషన్స్ని కానివ్వండి, ఎప్పుడు బ్యాలెన్స్ చేసుకోలేదన్నమాట. తన కోపం వస్తే కోపమే చూపించారు, బాధ వస్తే బాధనే చూపించారు. అంతేకాని ఎప్పుడు కూడా మేబీ కోపం వచ్చినప్పుడైనా మీతో తను బ్యాలెన్సింగ్ చేసుకోవాలి. మీ ఎమోషన్స్ని కానివ్వండి, వాళ్ళ ఎమోషన్స్ని కానివ్వండి, వాళ్ళ కోపాన్ని కానివ్వండి బ్యాలెన్సింగ్ చేసుకోవాలని అయితే అనుకోలేదు. ఎప్పుడు కూడా కోపం వస్తే కోపమే చూపించారు, బాధ వస్తే బాధే చూపించారు. అండ్ కోపం వచ్చినప్పుడు వాళ్ళ వర్డ్స్ కానివ్వండి, వాళ్ళ మాటలు కానివ్వండి, వాళ్ళకి చాలా అగ్రెసివ్నెస్ ఉండి రాంగ్ వర్డ్స్ మాట్లాడడము, రాంగ్గా థింక్ చేయడము, మిమ్మల్ని బ్లేమింగ్ చేయడము, ఇలాంటివన్నీ కూడా చేశారు.
కానీ ప్రెజెంట్ అయితే మీ పార్ట్నర్ మిమ్మల్ని మీ విషయంలో తన ఎమోషన్స్‌ని, తన ఆహ్, కోపాన్ని, తన వర్డ్స్‌ని, తను ఏదైతే పాస్ట్‌లో చేసిన మిస్టేక్స్‌ని, తన తప్పులని సరిచేసుకోవాలి. ఈ relationship మిమ్మల్ని బాధ పెట్టకుండా ఉండాలి అంటే తప్పకుండా తను బ్యాలెన్సింగ్ అనేది చేసుకోవాలని అయితే అనుకుంటున్నారు. అండ్ అలాగే వాళ్ళకి కొంచెం ఫైనాన్షియల్ ఇష్యూస్ కూడా కనిపిస్తున్నాయి. ఫ-, ఫైనాన్షియల్ ప్రాబ్లమ్స్ కూడా కనిపిస్తున్నాయి. అలాగే టెన్ ఆఫ్ కప్స్ అండ్ మీ partner మిమ్మల్ని తన కోపానికి తన ఆహ్, తన కోపానికి మీరు చాలాసార్లు తను బలి అయ్యారు అని అండ్ మిమ్మల్ని చాలా బాధ పెట్టామని చెప్పి తను ఫీల్ అవుతున్నారు. సో ఇక నుండైనా తను మిమ్మల్ని మంచిగా చూసుకోవాలి. ఎలా అయితే తన ఫ్యామిలీలో తన పేరెంట్స్ వీళ్ళందరూ ఎలా ఉన్నారో మీరు కూడా తన ఫ్యామిలీలే అన్న ఫీలింగ్తో ఉన్నారు. ఇప్పుడు చూడండి, మనకి మన ఫ్యామిలీలో ఎవరైనా మన పేరెంట్స్ కానివ్వండి, బ్రదర్ ఆర్ సిస్టర్స్ని కానివ్వండి, ఎవరైనా ఏమైనా బయట వాళ్ళు ఒక మాట అంటే మనము పట్ మనం తట్టుకోలేము. మనం వెంటనే కోప్పడము, వాళ్ళతో వాదించి ఇట్లా చేస్తాం. అలానే ఇక నుండి ఒకప్పుడు మీ మీద మేబీ మీ మీ గురించి వాళ్ళు చెప్పిన మాటల్లో వాళ్ళు కూడా అంటే మీరు కూడా వాళ్ళ ఫ్యామిలీనే అన్నట్టుగానే చెప్పుండొచ్చు. కానీ కానీ ఎప్పుడు కూడా వాళ్ళ ఫ్యామిలీ మీరు లాగా వాళ్ళు బిహేవ్ చేసింది లేదు. మేబీ మీ పార్ట్నర్ కోసం మీరు మీ ఫ్యామిలీని కూడా కన్నా ఎక్కువ ఇంపార్టెన్స్ ఇచ్చారు. కానీ మీ పార్ట్నర్ మాత్రము తన ఫ్యామిలీకి ఇచ్చే ఇంపార్టెన్సే తప్ప మీకు అంత ఇంపార్టెన్స్ ఇవ్వలేదు. అది సిచ్యువేషన్స్ వల్ల కానివ్వండి, ప్రాబ్లమ్స్ వల్ల కానివ్వండి, దేని వల్ల అయినా కూడా. సో ప్రెజెంట్ అయితే ఇప్పుడు మిమ్మల్ని కూడా తనే ఫ్యామిలీనే, తనకి రెస్పాన్సిబిలిటీగా అయితే ఫీల్ అవుతున్నారు. మన పేరెంట్స్ మీద మనకి ఎంత రెస్పాన్సిబిలిటీ ఉంటుందో మీ విషయంలో కూడా మీ పార్ట్నర్ అంతే రెస్పాన్సిబిలిటీగా తీసుకోవాలని అయితే అనుకుంటున్నారు మీ విషయంలో. మెజిషియన్ అండ్ మీ పార్ట్నర్ మిమ్మల్ని ఎప్పుడూ కూడా మ్యానిపులేట్ చేస్తూ ఉంటారనమాట. ఎలా అంటే తనకేదో అవసరమైంది అనుకోండి, ఎంత మంచిగా మీతో మాట్లాడతారంటే తన అవకాశాన్ని తగ్గట్టుగా మిమ్మల్ని మ్యానిపులేట్ చేసేస్తారనమాట. మీరు ఎక్స్పెక్ట్ చెయ్యరు, మేబీ తను చెప్పేది కరెక్టా రాంగ్ అని కూడా ఆలోచించారనమాట. లేనిదాన్ని ఉన్నట్టుగా సృష్టించి అలా చూపించడం వల్ల మీరు చాలా ఈజీగా వాళ్ళకి మ్యానిపులేట్ అయిపోతారనమాట. అలాంటి మెంటాలిటీ ఉన్న పర్సన్. ఎందుకంటే మీ పార్ట్నర్ చాలా తెలివైన వాళ్ళు, అన్నిటిని అంటే అన్ని రకాలుగా మిమ్మల్ని అయితే యూజ్ చేసుకున్న పర్సనే. సో మ్యానిపులేషన్ అయితే బాగా చేశారు పాస్ట్లో.
King of pentacles. Me partner ఎప్పుడు కూడా ఎలా థింక్ చేసే పర్సన్ అంటే, ఎప్పుడు కూడా నాకంటూ ఒక మంచి పొజిషన్‌లో ఉండాలి, ఫైనాన్షియల్‌గా ఒక మంచి రేంజ్‌లో ఉండాలి, కొంచెం ఫైనాన్షియల్‌గా లగ్జరీ లైఫ్‌ని అండ్ లగ్జరీగా ఉండాలి అన్న మెటీరియల్ లైఫ్‌ని ఎక్కువగా ఇంట్రెస్ట్ చూపించే పర్సన్. మేబీ మీ పార్ట్నర్ మంచి గుడ్ లుకింగ్ పర్సన్ అయ్యి ఉండొచ్చు. అండ్ మీ పార్ట్నర్ మంచిగా డ్రెస్సింగ్ కానివ్వండి, లేకుంటే తనకి తన అన్ని రకాలుగా కొంచెము లగ్జరీ లైఫ్ కంఫర్ట్స్ అనేవి ఎక్కువగా ఇన్ ఇష్టపడే పర్సన్. ఎప్పుడు కూడా మనం ఒకళ్ళ దగ్గర నుండి తీసుకోవడం కాదు, మనం ఒకళ్ళ దగ్గరికి ఇచ్చే విధంగానే ఉండాలి అన్న విధంగా ఆలోచించే పర్సన్. అంటే ఒకళ్ళ దగ్గర చేయి చాచకూడదు అని అనుకునే పర్సనే కానీ చేయి చాపలేదని కాదు, కానీ అలాంటి పొజిషన్లో ఉండాలి, మనం నలుగురికి ఇచ్చే విధంగా ఉండాలి అని ఆలోచించే పర్సన్ అయితే అనమాట. కానీ అండ్ మీ విషయంలో ఎప్పుడూ కూడా కన్ఫ్యూజన్లోనే ఉండే పర్సన్ అనమాట. ఎట్లంటే మూడ్ స్వింగ్స్ అవుతూ ఉంటాయి. మీకేంటంటే కొంచెం సాఫ్ట్ నేచర్ ఉండడం వలన వాళ్ళ విషయంలో ఎప్పుడు కూడా మీకు మూడ్ స్వింగ్స్ అవుతూ ఉంటాయి. అంటే కొంచెం సేపు మంచిగా ఉంటారు, కొంచెం సేపు ఏంటంటే కోపం వస్తూ ఉంటుంది, కొంచెంసేపు మేబీ వాళ్ళ సిచ్యువేషన్ వల్ల ఇలా అయ్యి ఉండొచ్చులే అని చెప్పి కూల్గా తీసుకుంటారు. కొంచెం సేపు ఏంటంటే కోపం వచ్చేసింది అస్సలు పట్టించుకోవట్లేదు, ఒక ఫైవ్ మినిట్స్ టైం ఇవ్వలేనంతగా ఉన్నారు, ఏదైనా అవసరమైతే మాత్రము ఎక్కడ లేని ప్రేమ అనేది వచ్చేస్తుంది, అప్పుడు మాత్రం ఎలాంటివి గుర్తుండవు అన్నట్టుగా మీరు ఆలోచిస్తూ ఉంటారు. మీ పార్ట్నర్ ఏంటంటే వాళ్ళకు అవసరమైనప్పుడు మిమ్మల్ని చాలా యూజ్ చేసుకున్నారు అండ్ మీకు ఏదైనా అవసరమైనప్పుడు పట్టించుకున్నది లేదు. సో ఒక్కొక్కసారి ఒక్కొక్కలాగా ఉంటారు, ఎప్పుడు ఎలా ఉంటారో కూడా మీరు ఎక్స్పెక్ట్ చేయలేరు అనమాట. ఎప్పుడు కూడా కాసేపు మీరు కావాలని అనిపిస్తుంది, కాసేపు మీరు వద్దని అనిపిస్తుంది. అలాంటి మెంటాలిటీ ఉన్న కన్ఫ్యూజన్లో ఉండే పర్సనే అనమాట మీ పార్ట్నర్ మీ విషయంలో ముఖ్యంగా. Four of wands. Me partner ఏంటంటే తన హ్యాపీనెస్ కోసము, తన లైఫ్ చేంజ్ కోసము, తన లైఫ్లో ఏవైతే హ్యాపీనెస్ కావాలనుకున్నారో తన ఫ్యామిలీ సైడ్ నుంచి కానివ్వండి, తన లైఫ్ గురించి కానివ్వండి, తను ఒక మంచిగా ఉండాలి, సెలబ్రేషన్స్ చేసుకుంటూ మంచి పొజిషన్లో ఉండాలి అని అనుకుంటున్నారో దానికి ఎప్పుడు కూడా మేబీ మీ పార్ట్నర్ మీకు కమిట్మెంట్ ఇచ్చి ఉండి ఉండొచ్చు పాస్ట్లో, లేకుంటే మీతో ఒక కమిట్మెంట్ ఒక ప్రామిసెస్లు చేసి ఉండొచ్చు, అవి ఫుల్ఫిల్ చేసి ఉండి ఉండకపోవచ్చు. కానీ తప్పకుండా ఇప్పుడు తను మీ లైఫ్లో మీ వాల్యూ తెలుసుకుని మళ్ళీ మీ దగ్గరికి రావడం కానీ, మీకు కమిట్మెంట్ అనేది ఇవ్వాలని అయితే అనుకుంటున్నారు. రావడమే కాకుండా కమిట్మెంట్ ఇచ్చి మీతో నిజాయితీగా ఉండాలని అయితే అనుకుంటున్నారు. ఎందుకంటే ఇప్పటి వరకు చాలా మిస్టేక్స్ చేశారు మీ పార్ట్నర్. అలా అని చెప్పి మిమ్మల్ని వదిలేసింది కూడా లేదు. మేబీ ఆన్ అండ్ ఆఫ్ సిచ్యువేషన్లో ఉండుండొచ్చు, బ్లాక్ అన్బ్లాక్ చేసుకుని ఉండొచ్చు. కానీ మీ పార్ట్నర్ ఎప్పుడు కూడా లాయాలిటీగా అయితే లేరనమాట. నిజాయితీగా మనం వీళ్ళకి న్యాయం చేద్దామన్న విధంగా అయితే లేరు. సో ఇప్పుడు ఏంటంటే వాళ్ళకి పాస్ట్లో జరిగిన చాలా సిచ్యువేషన్స్లో మీరు చాలా రకాలుగా వాళ్ళకి హెల్ప్ చేశారు. ఎలాంటి సిచ్యువేషన్ ఉన్నా కూడా మీరు వాళ్ళని హెల్ప్ చేశారనమాట. సో అలాంటివన్నీ కూడా మేబీ మీ పార్ట్నర్ లైఫ్లో ప్రతి ఒక్క సిచ్యువేషన్లో, ప్రతి బ్యాడ్ సిచ్యువేషన్లో కూడా మీరు వాళ్ళని హెల్ప్ చేసి ఆ ప్రాబ్లంలో నుంచి బయటకు తీసుకొచ్చిన పర్సన్సే. మేబీ అది వాళ్ళకి గుర్తుంది, కానీ గుర్తున్ గుర్తుండలేదు అని అంటే గుర్తున్నా కూడా వాళ్ళు మీకు గుర్తుండలేదు అన్న విధంగానే క్రియేట్ చేశారు, బిహేవ్ చేశారండి. ఎందుకంటే వాళ్ళకు ఒకదాని తర్వాత ఒకటి ప్రాబ్లం వస్తూనే ఉన్నాయి. సో ఆవేశంలో ఏదో ఒకటి అప్పటికప్పుడు చేసేద్దాంలే అన్న విధంగా ఆలోచించే పర్సన్ కాబట్టి, ఆలోచించే మెంటాలిటీ అంత ఎక్కువ ఉండదు కాబట్టి ఒకదాని తర్వాత ఒకటి ప్రాబ్లం వస్తూనే ఉంది. కానీ మీ పార్ట్నర్ తెలుసుకున్నది ఏంటంటే మీ గురించి, సో మీరు వాళ్ళకి ఎంత మంచి చేసినా కూడా వాళ్ళు మీకు వాళ్ళు నిజాయితీగానే ఉండలేకపోయారు, దాన్ని తగ్గట్టుగా రిటర్న్ ఏమి ఇవ్వలేకపోయారు, మీరు కోరుకున్నట్టు వాళ్ళు వాళ్ళు మీరు ఉండలేకపోయారు. సో ఆ విషయంలో తప్పు చేశానన్న ఫీలింగ్ అయితే ఉన్నారనమాట. సో మీకు చాలా ప్రామిసులు చేసి వాటిని నిలబెట్టుకోకపోవడము, లేకపోతే మీకు ఏమన్నా మీ దగ్గర ఉన్న హెల్ప్ తీసుకుని మళ్ళీ రిటర్న్ ఇవ్వకపోవడము, లేకుంటే మీకు చెప్పిన మాటల్లో ఏది కూడా తను చేయలేకపోవడము, ఇలాంటివన్నీ కూడా. సో అవన్నీ కూడా తను చేసిన తప్పులు ఏవైతే ఉన్నాయో వాటికి అండ్ ప్రామిస్లు ఏవైతే ఉన్నాయో అవన్నీ కూడా ఫుల్ఫిల్ చేయాలని అయితే అనుకుంటున్నారు. Queen of cups. Me partner మీరు ప్రజెంట్ అయితే వాళ్ళు ఎలా ఫీల్ అవుతున్నారంటే, మీరు వాళ్ళకి ఎప్పుడూ కూడా ఒక మదర్ ఒక బేబీని చూసుకున్నట్టు, మీరు అన్ని రకాలుగా మీరు చాలా సెన్సిటివ్ పర్సన్ అండ్ మంచి గుడ్ లుకింగ్ పర్సన్ అండ్ ఏంటంటే సాఫ్ట్ నేచర్ ఉన్న పర్సను, తొందరగా ఎవరైనా కూడా కైండ్నెస్ ఉన్న పర్సన్ అంటే ఎవరైనా ఏదన్నా కావాలి అని అంటే కనుక ఏదైనా మీ హెల్ప్ తీసుకుని వస్తే కనుక తప్పకుండా మీరు హెల్ప్ చేసే పర్సన్. సో దాన్ని అడ్డం పెట్టుకుని మీ పార్ట్నర్ మీ దగ్గర చాలా సార్లు చాలా రకాలుగా ఎమోషనల్గా కానివ్వండి, ఫిజికల్గా కానివ్వండి, లేకపోతే ఫైనాన్షియల్గా కానివ్వండి, అన్ని రకాలుగా యూజ్ చేసుకున్నారు. కానీ మీకంటూ ఏదైనా రిటర్న్ ఇచ్చారా అంటే మీకు అవసరమైనప్పుడు ఇచ్చింది లేదు, మీకు అవసరమైనప్పుడు ప్రేమ చూపించింది లేదు, మీరు అవసరమైనప్పుడు కేరింగ్ చూపించింది లేదు. మీ సైడ్ నుంచి వాళ్ళకి ఇవ్వడమే తప్ప వాళ్ళ సైడ్ నుంచి మీరు తీసుకున్నదైతే ఏమీ లేదు. సో అవన్నీ కూడా వాళ్ళకి గుర్తున్నాయి. ఎందుకంటే మీ పార్ట్నరుని మీరు చూసుకున్నంత మంచిగా, మీరు చూసుకున్నంత కేరింగ్గా, మీరు చూపి చూపించినంత ఎఫెక్షన్గా తన లైఫ్లో వాళ్ళ పేరెంట్స్, ఈవెన్ వాళ్ళ మదర్ కానివ్వండి, ఫాదర్ కానీ వీళ్ళు కూడా చూపించలేదు. ఎందుకంటే వాళ్ళు కూడా వీళ్ళని ఏదో ఒక రకంగా ఏదో ఒకటి అంటూనే ఉన్నారు. ఎందుకంటే వీళ్ళు చేసే పనులు కానివ్వండి, వీళ్ళ బిహేవియర్ కానివ్వండి, వీళ్ళ నేచర్ కానివ్వండి, కొంచెం ఆహ్, వాళ్ళకి మిస్‌అండర్‌స్టాండింగ్ అర్థం చేసుకునే విధంగా మిస్‌అండర్‌స్టాండింగ్ చేసుకునే విధంగానే ఉంది కాబట్టి, అందరికన్నా మంచిగా చూసుకున్నది మీరే అని అయితే ఇప్పుడు ఫీల్ అవుతున్నారు. ఎందుకంటే ఇప్పుడు వాళ్ళకి ఎలాంటి సిట్యుయేషన్‌లో ఉన్నా కూడా మీరు గుర్తుకు రావడానికి రీజన్ ఏందంటే, ఎప్పుడైనా కూడా ఏదైనా హ్యాపీయెస్ట్ మూమెంట్ ఉన్నా, లేకపోతే సాడ్ మూమెంట్ ఉన్నా ఎక్కువగా గుర్తొచ్చేది మీరే వాళ్ళకి. ఎందుకంటే అలాంటి సిట్యుయేషన్‌లో వాళ్ళెప్పుడు కూడా ఆహ్, ఉన్నా కూడా మీరు చూడలేరనమాట. మేబీ బాధపడుతుంటే మీరు చూడలేరు కాబట్టి. సో, వెంటనే ఏదైనా ప్రాబ్లమ్ ఉంటే దాన్ని సాల్వ్ చేసేదాకా మీ ప్రాబ్లమ్‌గా తీసుకొని మీరు వాళ్ళని సాల్వ్ చేస్తా ఉన్నారు. సో, మీరు మీ విషయంలో చాలా రిగ్రెట్ అయితే ఫీల్ అవుతున్నారు. మీ విషయంలో ఎప్పుడూ ఏది చేయలేకపోయాను. మీరు వాళ్ళ కోసం చాలా చేశామని అయితే ఫీల్ అవుతున్నారు. So, knight of cups. So, ఎంత తొందరగా వీలుంటే ఎంత తొందరగా మీకు మీకిచ్చిన కమిట్మెంట్స్ కానివ్వండి, మీకు మీ లైఫ్‌లోకి మళ్ళీ తిరిగి వచ్చి మీ లైఫ్‌లో మీకంటూ ఒక ఇప్పటి వరకు మీ నుండి వాళ్ళు గిఫ్ట్‌లు తీసుకోవడం కానివ్వండి, మీ నుండి ఏదైనా హ- సహాయం తీసుకోవడం కానివ్వండి, మీ నుండి ప్రేమ తీసుకోవడం కానివ్వండి, అన్నీ మీ సైడ్ నుంచే ఉన్నాయి. మేబీ చాలామంది ఫైనాన్షియల్ హెల్ప్ తీసుకున్న వాళ్ళు ఉన్నారు. మీ సైడ్ నుంచి గిఫ్ట్‌లు తీసుకున్న వాళ్ళు, మీరు వాళ్ళకి గిఫ్ట్‌లు ఇచ్చిన వాళ్ళు ఉన్నారు. అలా ఏదో ఒకటి వాళ్ళు వాళ్ళకి మీరు చేస్తూనే ఉన్నారు. బట్ ఇప్పుడు మీకోసం వాళ్ళు రావాలని అయితే అనుకుంటున్నారు. అలాగే మీకు ఏదైనా గిఫ్ట్ రూపంలో అదొక మెమరబుల్‌గా ఉండే విధంగా మేబీ మీ పాస్ట్‌లో ఏదైనా చెప్పుండి ఉండొచ్చు. ఆహ్, మీకు ఇది కావాలని అది మీకోసం అయితే తీసుకుని మీ దగ్గరికి రావాలని అయితే అనుకుంటున్నారు. ఒక గిఫ్ట్ రూపంలో మీకైతే ప్రెజెంట్ చేయాలని అవుతున్నారు. ఒకవేళ ఆహ్, ఇది ఇలా కూడా అయి ఉండొచ్చు. ఏంటంటే మీకు కమిట్మెంట్ మీ లైఫ్‌లో తన వాల్యూ తెలుసుకుని మీ లైఫ్ లాంగ్ మీతో ఉండాలని, ఎలాంటి సిట్యుయేషన్‌లో అయినా కూడా మిమ్మల్ని వదిలిపెట్టకూడదు. ఇలాంటి ప్రామిస్ లాంటివికైనా కూడా మీకు కమిట్మెంట్ అయితే ఇవ్వాలని అయితే అనుకుంటున్నారు. Five of cups. పాస్ట్‌లో చాలా సార్లు మిమ్మల్ని బాధ పెట్టడము, మిమ్మల్ని ఆహ్, బ్లేమింగ్ చేయడము, అండ్ అవసరమైనప్పుడు యూజ్ చేసుకోవడము, అండ్ అబద్ధాలు కూడా మేబీ చాలా అబద్ధాలు చెప్పడము, పాస్ట్‌లో చాలా చాలా మిస్టేక్స్ అనేవి చేశారు మీ పార్ట్నర్. వాటి గురించి కూడా రిగ్రెట్ ఫీల్ అవుతున్నారు. సో, అది కాక రిగ్రెట్ ఫీల్ అవడమే కాకుండా జరిగిపోయిన దాంట్లో మనం ఏం చేయలేం కాబట్టి అట్లీస్ట్ ఆ ఉన్నదాన్ని మళ్ళీ మీ లైఫ్‌లోకి వచ్చి కానివ్వండి, ఆన్ అండ్ ఆఫ్‌లో సిచ్యువేషన్ నుంచి వచ్చి కానివ్వండి, మీకంటూ ఒక అంటే ఏవైతే ఫేక్ ప్రామిసులు చేశారో, ఏవైతే ఆహ్, నటించారో వాటన్నిటిని నిజం చెయ్యాలి. ఆ ప్రేమ మీరు వాళ్ళ నుండి కోరుకుందల్లా ఒకటే అన్నమాట. కొంచెం ప్రేమ, ఎఫెక్షన్, టైం ఇది మాత్రమే కోరుకున్నారు. మేబీ మీ మీ నుంచి ఫైనాన్షియల్ హెల్ప్ తీసుకున్న మళ్ళీ రిటర్న్ హెల్ప్ ఇవ్వాలనే ఆహ్, కోరుకోలేదనమాట మీరు. సో, ఓన్లీ కోరుకుంది ఏంటంటే కొంచెం టైము, రెండు మాటలు ప్రేమగా రెండు మాటలు ఇది మాత్రమే మీరు వాళ్ళ నుండి కోరుకున్నారు వాళ్ళ లైఫ్‌లో.
అండ్ మీ పార్ట్నరు ఆహ్, ప్రె ఆహ్, పాస్ట్‌లో మేబీ మీ పార్ట్నర్ లైఫ్‌లో పాస్ట్‌లో ఏందంటే కొంచెం నెగెటివ్ ఎనర్జీస్ కూడా చూపిస్తున్నాయి. మేబీ వాళ్ళ ఫ్యామిలీ మెంబర్స్ కానివ్వండి, లేకపోతే థర్డ్ పార్టీ వాళ్ళు కానివ్వండి, ఎవరో ఒకళ్ళు వీళ్ళని ఆహ్, నెగెటివ్ ఎనర్జీస్ మేబీ వీళ్ళ మీద ఏమన్నా బ్లాక్ మ్యాజిక్ లాంటివి కానివ్వండి, మందు పెట్టడం లాంటివి కానివ్వండి, వశీకరణం లాంటివి కానివ్వండి, అంటే మీ నుండి దూరంగా ఉంచడానికి కూడా కొన్ని నెగెటివ్ ఎనర్జీస్ అనేవి జరగడం కానివ్వండి, లేదా ఎక్కడైనా నెగెటివ్ ఎనర్జీస్ అనేవి వీళ్ళకి రావడం వల్ల కూడా ఆహ్, ఒకప్పుడు చాలా ప్రేమగా ఉన్న మీ పర్సన్ సడెన్‌గా కొంత డిస్టెన్స్ వచ్చేసి మీతో గొడవలు పడిపోయి ఈ విధంగా చేశారంటే నెగెటివ్ ఎఫెక్ట్ కూడా ఉంది. అలాగే మీరు మీ పార్ట్నర్‌కి చాలా ఎడిక్ట్ అయిపోయారు. మీ పార్ట్నర్ ప్రెజెంట్ కూడా ఏందంటే మీతో మాట్లాడాలనైతే వాళ్ళకి ఆయా ఈ నెగెటివ్ ఎనర్జీస్ ఏవైతే ఉన్నాయో అవి ప్రెజెంట్ అయితే రిమూవ్ అయిపోయినాయి. మేబీ మీరు చేసిన ప్రేయర్స్ వల్ల కానివ్వండి, మీరు వాళ్ళ కోసం కోరుకున్న దీని వల్ల కానివ్వండి, ఆ నెగెటివ్ ఎనర్జీస్ అయితే పోయి స్టార్టింగ్‌లో ఎలా అయితే మీరు వాళ్ళకి మీ పార్ట్నర్ మిమ్మల్ని కోరుకున్నారో ఇప్పుడు మళ్ళీ అన్ని రకాలుగా ఫిజికల్‌గా కూడా మళ్ళీ మీతో కలవాలని అయితే అనుకుంటున్నారు. The sun. Me partner ఎలా అయితే మీ పార్ట్నర్ మీ దగ్గర ఉన్నంత నిజాయితీగా ఆహ్, ఉండాలని అయితే అనుకుంటున్నారు. మేబీ మీ పార్ట్నర్ మీతో చాలా సరదాగా ఉండేవాళ్ళు. మీతో ప్రతిదీ షేర్ చేసుకోవాలని అయితే అనుకున్నారు పాస్ట్‌లో. కానీ కొన్ని కొన్ని సార్లు ఏందంటే ఆ సరదాల్లా ఆహ్, మీరొక మాట అంటే తీసుకునేవాళ్ళు కానీ, వాళ్ళు ఒక మాట అంటే ఆహ్, వాళ్ళు మిమ్మల్ని ఒక మాట అంటే మీరు తీసుకునేవాళ్ళు కానీ, మీరొక మాట అంటే వాళ్ళు తీసుకునేవాళ్ళు కాదు. అలాంటి మెంటాలిటీ ఉన్న పర్సను. సో, అవన్నీ మిస్టేక్స్ ప్రతిదీ కూడా పాస్ట్‌లో జరిగినవన్నీ ఒకసారి ఆలోచించుకొని, మళ్ళీ మీ లైఫ్‌లోకి ఒక న్యూ బిగినింగ్ కోసము ఒక మంచిగా మీరు వాళ్ళని ఒకప్పుడు ఎలా అయితే ఒక బేబీని ఎలా అయితే చూసుకున్నారో అలా మీ మీ లైఫ్‌లోకి వచ్చి మళ్ళీ మీకు ఒక హ్యాపీనెస్ అనేది ఇవ్వాలని అయితే అనుకుంటున్నారు. The chariot. And ఇప్పుడు ఏమనుకుంటున్నా అలాగే ఇప్పుడు మీ లైఫ్‌లో చాలా సార్లు వాళ్ళు హ్మ్, ఆహ్, కోపాన్ని కానీ, ఫ్యామిలీని కానీ, ఫ్యామిలీని మిమ్మల్ని బ్యాలెన్స్ చేసుకోలేకపోయారు. రెస్పాన్సిబిలిటీస్‌ని మిమ్మల్ని బ్యాలెన్స్ చేసుకోలేకపోయారు. అలాగే ఫ్యామిలీని మిమ్మల్ని బ్యాలెన్సింగ్ చేసుకోకపోయారు. ప్రతి దాంట్లో కూడా ఏందంటే బ్యాలెన్సింగ్ చేసుకోకపోవడం వల్లనే మీ ఇద్దరి మధ్య డిస్టెన్స్ కానీ, నో కాంటాక్ట్ సిట్యుయేషన్‌లు కానీ, ఆన్ అండ్ ఆఫ్ సిట్యుయేషన్స్ కానీ ఇలా జరిగింది. సో, మీ పార్ట్నర్ ఏమనుకుంటున్నారంటే ప్రెజెంట్ మీరు ఎంతైతే ఇంపార్టెంట్, ఫ్యామిలీ ఎంతైతే ఇంపార్టెంటో మీరు కూడా అంతే ఇంపార్టెంట్. ఎందుకంటే మీరు వాళ్ళకి చూపించిన ప్రేమ కానీ, ఎఫెక్షన్ కానీ ఇవన్నీ రెస్పాన్సిబిలిటీగా ఫీల్ అయింది కానీ, వాళ్ళ ఫ్యామిలీ కన్నా కూడా ఎక్కువగా ఫీల్ అయ్యారు, చేశారు కూడా మీరు వాళ్ళ సైడ్ నుంచి. సో, మీకోసం అంటే ఏం చేయలేకపోయినా వాళ్ళ రెస్పాన్సిబిలిటీకి, వాళ్ళ ప్రాబ్లమ్స్‌కి, వాళ్ళ ఆహ్, సెల్ఫిష్‌నెస్‌కి ఎప్పుడూ కూడా మిమ్మల్ని అబద్ధాలు చెప్పడము, ఫేక్ ప్రామిస్‌లు చేయడము ఇలా చేస్తూ బ్యాలెన్సింగ్ చేసుకోలేను అన్న విధంగా ఆలోచించి మాత్రమే మిమ్మల్ని అవాయిడ్ చేయడం అయితే జరిగింది. వాళ్ళకే ఇంపార్టెన్స్ ఇవ్వడం అయితే జరిగింది. కానీ ఇక్కడ నుండి రెండింటిని అటు ఫ్యామిలీని బ్యాలెన్స్ చేసుకోవాలి, ఇటు మిమ్మల్ని బ్యాలెన్స్ చేసుకోవాలి. మిమ్ మీ దగ్గర కూడా నిజాయితీగా ఉండాలి. ఏవైతే ఆహ్, పాస్ట్‌లో జరిగిన మిస్టేక్స్ ఏవైతే ఉన్నాయో మళ్ళీ అవి తీసుకోవద్దు. దూరంగా ఉన్నా కూడా ఫ్యామిలీకి ఎంత ఇంపార్టెన్స్ ఇస్తున్నామో, మీరు వాళ్ళ నుండి కోరుకున్న దాంట్లో ఏదైతే ఉందో వాళ్ళు మీకది ఇవ్వాలనైతే అనుకుంటున్నారు. ఈ రెండింటిని బ్యాలెన్సింగ్ చేసుకోవాలనుకుంటున్నారు. అండ్ పాస్ట్‌లో జరిగిన ఫైనాన్షియల్‌గా మీ దగ్గర చాలా సార్లు మనీ తీసుకోవడం జరిగిందనమాట. మళ్ళీ రిటర్న్ ఇచ్చిందైతే లేదు. ఇస్తామని చాలా సార్లు చెప్పడము, చెప్పి తీసుకోవడము, అండ్ ఫ రెస్పాన్సిబిలిటీగా ఉంటామని అనడము. ఆహ్, మేబీ మీరు వేరే వాళ్ళ దగ్గర నుంచి ఆహ్, మీ దగ్గర ఉన్నా లేకపోయినా వేరే వాళ్ళ దగ్గర నుంచి అడిగి మరీ మీకు తి మీరు వాళ్ళకి హెల్ప్ చేసిన సిట్యుయేషన్స్ ఉన్నాయి. ఆహ్, హెల్ప్ చేసినా కూడా ఆ రెస్పాన్సిబిలిటీగా కూడా మీరు వాళ్ళ దగ్గర తీసుకున్నది లేదు. సో, అలా పాస్ట్‌లో జరిగిన ఫైనాన్షియల్‌గా మీరు చాలా హెల్ప్ చేశారు. అది వాళ్ళు గుర్తుంచుకోలేకపోయారు. ఆ రుణం అనేది మీరు వాళ్ళు ఓ తీసు ఆహ్, గుర్తుపెట్టుకోలేకుండా మళ్ళీ రిటర్న్ ఇవ్వాలి. వాళ్ళకేదైనా ప్రాబ్లమ్ వస్తదన్న విధంగా ఆలోచించకుండా వాళ్ళ సెల్ఫిష్‌నెస్‌కి చాలా సార్లు ఆహ్, వాళ్ళు చేశారనమాట. సో, దాని గురించి కూడా కొంచెం రిగ్రెట్ ఫీల్ అవుతున్నారు. మీ దగ్గర ఏదైతే మీరు వేరే వాళ్ళ దగ్గర తీసుకుని మరీ ఇస్తామని ఇవ్వాలనుకున్నవి ఇవ్వకపోవడము, వాటికి విషయంలో ఆహ్, కొంచెం సెల్ఫిష్‌గా ఉన్నారు. స్వార్థంగా ఉండి మిమ్మల్ని ప్రాబ్లమ్స్‌లో పడేశారు. ఫైనాన్షియల్ హెల్ప్ తీసుకుని మరీ మోసం చేశారన్న ఫీలింగ్ అయితే వాళ్ళకి ప్రెజెంట్ అయితే ఉంది. సో, ఆహ్, మీ పార్ట్నర్ ఏందంటే ప్రెజెంట్ మీ గురించి మళ్ళీ అన్ని రకాలుగా తెలుసుకొని, ఇప్పుడు ఏవైతే మిస్టేక్స్ జరిగినాయో, మేబీ మీ ఫైనాన్షియల్‌గా హెల్ప్ తీసుకొని మోసం చేయడం లాంటివి కానివ్వండి, లేకుంటే మీ విషయంలో రెస్పాన్సిబిలిటీగా ఉండలేకపోవడం కానివ్వండి, మీకిచ్చిన ప్రామిస్‌లనేవి ఆహ్, నిలబెట్టుకోలేకపోవడం కానివ్వండి, ఇవన్నీ కూడా వాళ్ళు ఆహ్, చాలా ఫీల్ అవుతున్నారనమాట. మేబీ వాళ్ళ లైఫ్‌లో చాలా స్ట్రగుల్స్ ఫేస్ చేసిన ప్రతి సిట్యుయేషన్‌లో కూడా మీరు వాళ్ళకి తోడుగా ఉన్నారు. ప్రతి ప్రాబ్లమ్‌లో కూడా మీరు వాళ్ళకి ఆహ్, రెస్పాన్సిబిలిటీ అనేది తీసుకున్నారు. కానీ మీ సైడ్ నుంచి ఆహ్, వంద శాతం ఇచ్చిన వాళ్ళ సైడ్ నుంచి అట్‌లీస్ట్ ఒక పది టు ఇరవై శాతం కూడా తీసుకోలేదు, ఇవ్వలేకపోయారు. సో, అదంతా ఫీల్ అవుతున్నారనమాట. సో, నేను చేసిన తప్పుల వల్లనే మీరు ఇలాంటి సిట్యుయేషన్‌లో ఉన్నారు. మీకు వాళ్ళకి నిజాయితీగా ఉండాలి. ఇప్పటి నుండైనా అబద్ధాలు చెప్పకుండా మీకు ఏవైతే చేయాలనుకుంటున్నారో అవి రిటర్న్ చెయ్యాలని అండ్ ఆహ్, రెస్పాన్సిబిలిటీగా ఉండాలి. మీరు ఏదైతే కోరుకుంటున్నారో టైమ్ అండ్ కేరింగ్ అనేది ఇవ్వాలనైతే ఆహ్, కోరుకుంటున్నారనమాట.
సో, ప్రెజెంట్ అంటే మిమ్మల్ని చాలా సార్లు మీ పార్ట్నర్ మిమ్మల్ని చాలా చాలా సార్లు ఎన్నో ప్రాబ్లమ్స్‌లో వదిలేసి వెళ్ళిపోయిన సిట్యుయేషన్ ఉంది. మేబీ వాళ్ళ ప్రాబ్లమ్ అని కానీ మీరు ఎంత ఫాస్ట్‌గా రియాక్ట్ అవుతారో, మీ ప్రాబ్లమ్ అన్నప్పుడు వాళ్ళు ఎప్పుడూ కూడా రియాక్ట్ అయ్యింది లేదు. అది మీ ప్రాబ్లమ్‌లా తీసుకున్నది కూడా లేదు. సో, అండ్ చాలా రకాలుగా ప్రామిసులు చెప్పడం, మానసికంగా, శారీరకంగా అన్ని రకాలుగా మిమ్మల్ని చాలా ర- బాధ పెట్టిన సిట్యుయేషన్స్ కూడా ఉన్నాయి. సో, అవన్నీ కూడా వాళ్ళు తెలుసుకొని మళ్ళీ ఫైనాన్షియల్‌గా కూడా హెల్ప్ చేయాలని, మీ వాల్యూ తెలుసుకోవాలని అయితే అనుకుంటున్నారు. సో, మీ దగ్గరికి వచ్చిన తర్వాతైనా మీకు ఏవైతే ఇవ్వాలని అనుకుంటున్నారో బ్యాలెన్సింగ్ చేయాలని అయితే అనుకుంటున్నారు. హండ్రెడ్ పర్సెంట్ నిజాయితీగా మీ లైఫ్‌లో మీరు ఏదైతే కోరుకున్నారో తన నుండి టైం అండ్ ఎఫెక్షను అండ్ కోపాన్ని మరియు బాధని కంట్రోల్ చేసుకుని మీ లైఫ్‌లో ఉండాలని అయితే అనుకుంటున్నారు. సో, ఇదన్నమాట ఈరోజు రీడింగ్ అనేది. సో, ఎవరికైతే రెజొనేట్ అవుతుందో తప్పకుండా లైక్ అండ్ కామెంట్ రూపంలో ఎనర్జీ ఎక్స్చేంజ్ అనేది జరుగుతుంది, క్లెయిమ్ చేసుకోండి. So, thanks for watching my video.